Andhra Pradesh రాష్ట్రంలోని మహిళలు, విఘ్నులు, మేధావులు అందరూ కూడా ఆలోచించాలి. సమాజాన్ని దేవాలయంగా, ప్రజలను దేవుళ్ళుగా భావించి తెలుగుదేశం పార్టీ పెడితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాజధానిని ఒక వేశ్య రాజధానిగా సాక్షి టీవీలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ఆయన సతీమణి భారతి వారి సారథ్యంలో నడుపుతున్న ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాజధానిని వేశ్య రాజధాని అంటే మరి మీకు సిగ్గనిపించటం లేదా? మీరు సభ్య సమాజంలో ఉన్నారా? మీరెక్కడున్నారు? ఈ మాట్లాడిన కొమ్మినేని కానీ, కృష్ణంరాజు గారు కానీ మీరెక్కడున్నారు? అంటే ఎంత నీచమైన స్థాయికి మేము పదే పదే చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలనే ఒక దుష్ప్రయత్నం ఈ వైసీపీ నాయకులు చేస్తున్నారు. సమాజం అప్రమత్తంగా ఉండాలి. అమరావతి చరిత్ర నీకు తెలుసా? దేవతల రాజధాని, శాతవాహనుల రాజధాని, పంచారామాల్లో ఒకటైన ఆ అమరలింగేశ్వరుడు కొలువైన పుణ్యభూమి, గౌతమ బుద్ధుడు మరి ఆయన అస్థికలు, ఆయన నడయాడిన నేల, కాలచక్రం అనే ప్రపంచవ్యాప్తంగా బౌద్ధులందరూ అక్కడ సమావేశమై మరి ఆ ప్రాంతాన్ని లో ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన పుణ్యభూమి. పక్కనే కనకదుర్గమ్మ కొలువుదీరిన ప్రాంతం, కృష్ణవేణమ్మ పరుగులు పెడుతున్న ప్రాంతం. ఎవడైనా తప్పు చేస్తే శుద్ధి చేసుకోవడానికి కృష్ణమ్మలో మునుగుతాం. మనం కర్మకాండలు నిర్వహించుకుంటే ఆ కృష్ణవేణమ్మలో మరి మన కర్మకాండలన్నీ రూపుమాపుకుంటాం. అలాంటిది ఒక మహిళ నిర్వహిస్తున్న సాక్షి ఛానల్లో వేశ్య రాజధానిగా అంటే, వేశ్యలందరికీ రాజధాని అంటే మీరు ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు ఈ దేశానికి, ఈ ప్రపంచానికి?